అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి టికెట్ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకి కేటాయించడంపై ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, బండారు అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బండారు స్వగృహం నుండి పరవాడ మార్కెట్ యార్డ్ వరకు పెద్ద ఎత్తున పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రలో పెందుర్తి సీటు బండారుకే కేటాయించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పునరాలోచన చేసి పెందుర్తి సీటు బండారుకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి కార్పొరేటర్ మొల్లి ముత్యాలు మరియు మాజీ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు, పెందుర్తి మండలం పార్టీ అధ్యక్షుడు కరక దేముడు, పరవాడ మండల పార్టీ అధ్యక్షుడు వియ్యపు చిన్న మీడియాతో మాట్లాడుతూ, మా బండారు సుమారు నలభై సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లారని, పార్టీకి బలం చేకూర్చారని, అలాంటి బండారుకి పెందుర్తి సీటు కేటాయించకపోవడం చాలా దారుణమని అన్నారు. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పునరాలోచన చేసి పెందుర్తి సీటు బండారుకే కేటాయించాలి అని డిమాండ్ చేస్తూ, లేని ఎడల తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి మూకుమ్మడిగా రాజీనామా చేస్తామని మీడియా ముఖంగా తెలియజేశారు.
జై బండారు.
బాబు జై బండారు, జై బండారు, జై బండారు, జై నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం.
మీరు సర్దుకోండి, కేటాయించాలి.
పెందుర్తి టికెట్ ఎన్నో కష్టాలు పడి చాలా ఉద్యమాలు చేసి ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీ ఎప్పుడు బతుకున్న టైంలో కూడా బతికి బట్ట కట్టినటువంటి నాయకుడు శ్రీ బండారు సత్యనారాయణ గారు. ఇప్పటికీ కూడా బండారు సత్యనారాయణ గారు అనేక ఉద్యమాలు చేసి పార్టీని నిలబెట్టారు. అతి కష్టమైన కాలంలో కూడా ఎవరు కూడా ఊహించని రీతిలో ఎన్నో ఎన్నో కన్ని చాలా విధాలుగా ఆయన కష్టపడి చాలా వరకు ప్రజలందరికీ కూడా చేయాలనే ఉద్దేశం మీద పెందుర్తిలో అభివృద్ధి చేసిన నాయకుడు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు, బండారు సత్యనారాయణ గారు. మీరందరికీ తెలుసు, ఈ పెందుర్తి గడ్డ అనేది బండారు సత్యనారాయణ ఒకటే సాధ్యం. మళ్ళా పెందుర్తి టికెట్ ఇవ్వాలి. బండారు సత్యనారాయణ గారికి అత్యధిక మెజార్టీ గెలిపిస్తాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి మళ్ళా నిర్ణయం మార్చుకొని శ్రీ బండారు సత్యనారాయణ టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో పెందుర్తి ఖచ్చితంగా గెలుస్తుందనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అది అనేక ఉద్యమాల ఫలితంగా మనందరికీ తెలుసు ఆయన పోరాటం ఎలాంటిదో, ఏ విధంగా. దానికి ఉదాహరణ కూడా నేను చెప్పాను లాస్ట్ టైము. రాష్ట్రంలో రోజా విచ్చలవిడిగా మాట్లాడుతుంటే ఒక బండారు గారు మాత్రమే కట్టడి చేశారు. ఆ రోజు బండారు గారు మరి పోలీసు పోలీసులు రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరూ కూడా బండారు గారు ఇంటికి వస్తే కార్యకర్తలు అందరూ కలిపి రాత్రి ఎనిమిది గంటల నుంచి మర్నాడు పది గంటల వరకు సుమారుగా ఇరవై నాలుగు గంటలు బండారిని టచ్ చేయలేని విధంగా కార్యకర్తలు అందరూ కాపాడుకున్నారంటే పెందుర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత బలంగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలా. మా రిక్వెస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానీ ఇంకా మీరు అనౌన్స్ చేయలేదు కనుక ఒకసారి పునరాలోచించమంటాం. ఎందుకు పునరాలోచించమంటాం అంటే మరి గాజువాకలో, విశాఖ జిల్లాలో గాజువాకలో మీరు ప్ర ప్రకటించారు. ఆ గాజువాక దగ్గర నుండి పరి పాయకరావుపేట వరకు సుమారుగా ఎనభై యాభై కిలోమీటర్ల పైన లీడ్ వరకు తెలుగుదేశం అభ్యర్థి ఒక్కడు కూడా లేడు. అంటే మూడు జిల్లాల్లో ఓటింగ్ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎంత ఎలాంటి పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తెలియంది కాదు, ఏది ఇచ్చేయాలని ఇచ్చేశారు. కానీ మరి అక్కడ యలమంచిలి అయితేనే కానీ అనకాపల్లి అయితే కానీ పెందుర్తిని మూడు నియోజకవర్గాల్లో ఉన్న వాటర్లో
నా పేరు వియ్యప్ చిన్న, పరవాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. అయితే మన పెందుర్తి నియోజకవర్గంలో చాలా వరకు లాస్ట్ టైము ఎనభై ఐదు వేలు ఓటింగు తెలుగుదేశం పార్టీ పడింది. అదే గ్లాస్ గాజు గ్లాస్కు పంతొమ్మిది వేలు పడింది. మిగతా వైఎస్ఆర్సీపీకి మిగతా పడింది. అయితే అయినప్పటికీ ఎంత ఓటింగ్ ఒకేసారి ట్రాన్స్ఫర్ ఎలాగవుతుంది? తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ పార్లమెంట్లో సైకిల్ ఎక్కడుంది? మీరు ఇంకొకరికి వేస్తే మీ సైకిల్కి వేయాలని ఎప్పుడు అడగాలి? ఈ ఐదు సంవత్సరాల్లో చాలా వరకు మా మీద కేసులు పెట్టి ఎన్నో కుట్రలు పన్ని చాలా మమ్మల్ని ఇబ్బందులు పెట్టి కేసులకు అన్ని అగాత్యాలు చేసి ఈ ప్రభుత్వం ఎన్నో చిత్రహింసలు పెట్టింది. అయినప్పటికీ ఓర్చుకొని సైకిల్ అని సైకిల్ ఒకే ఒక గుర్తు అనే కాంగ్రెస్తో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద అత్యధికంగా అభిమానం పెంచుకొని ఈ తెలుగుదేశం పార్టీతో మేము అందరం ఉంటామనే ఉద్దేశం మీద సైకిల్ మీద మీ ఇప్పుడు వేయాలి. ఇప్పుడు సైకిల్ లేదు, ఇప్పుడు సైకిల్కి ఎక్కడ ఓటేయాలని కార్యకర్తలు మీ ప్రజల్లో తిరగాలి. ప్రజల్లో తిరగాలంటే సైకిల్కి ఓటేయమని అడిగే పరిస్థితి లేకుండా పోయింది. ఈ ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు, ఈ పార్లమెంట్లో ఈ ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ కూడా మన సైకిల్ లేదు. పార్లమెంట్లో సైకిల్కి వేయాలంటే మరి ఎవరిని అడగాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించి ఒక మంచి మంచి నిర్ణయం తీసుకొని.
నా పేరు కరకదేముడు, పెందుర్తి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. మరి ఈరోజు చూస్తున్నాం, గత నాలుగు గత వారం రోజులుగా మరి మొదటి లిస్టులో కూడా పేరు లేకపోవడం. విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారు పేరు లేకపోవడం, మొదటి లిస్టు రెండో లిస్టు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికి కూడా ఆయన పేరు ప్రకటించుకోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు చూస్తున్నట్టయితే గత వారం రోజుల నుంచి బైక్ ర్యాలీ కానీ, ప్రజల నిరసన కార్యక్రమాలు కానీ, మరి ఈరోజు ఏదైతే వెన్నెలపాలెం మాజీ మంత్రి గారి ఇంటి దగ్గర నుంచి పరవాడ వరకు మరి భారీ క్యాండిల్ ర్యాలీ, సెల్ ఫోన్ టార్చులతో ర్యాలీ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా అధిష్టానం తెలుగుదేశం పార్టీ పునరాలోచించాలి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెందుర్తి నియోజకవర్గంలో ఒక మాజీ మంత్రి, ఇద్దరు మాజీ శాసనసభ్యులకు పెందుర్తి నియోజకవర్గం వారికి మరి టికెట్ కేటాయించకపోవడం, సౌత్ అనకాపల్లి పెందుర్తి, అలాగే విశాఖపట్నం పా అనకాపల్లి పార్లమెంట్లో యలమంచిలి, అనకాపల్లి, పెందుర్తి కేటాయించకపోవడం, మరి సైకిల్ సింబల్ లేకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు వరకు పార్టీకి కానీ ఇటు నియోజకవర్గ
ఎనిమిదో వార్డు కార్పొరేటర్ని. ఈరోజు మరి నేటికి పది రోజుల నుంచి నిరీక్షణ చేస్తున్నాం. ఏదైతే పెందుర్తి నియోజకవర్గాన్ని ప్రాణం పోసి పెందుర్తి నియోజకవర్గాన్ని పార్టీని కాపాడినటువంటి సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారికి మొదటి విడతగా సీటు కేటాయించకపోవడం చాలా ఇబ్బందికరంగా పడ్డాం. రెండోసారి రెండో విడతలో కూడా కేటాయిస్తారని చూసాం. ఇది చాలా బాధాకరం. ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో మరి కేసులు బరాయించి ఒక పక్క సీనియర్ నాయకులు సత్యనారాయణమూర్తి గారు, వారి తనయుడు అప్పలనాయుడు గారు కూడా పార్టీకి పూర్వ పూర్వవైపు తీసుకొచ్చినటువంటి నాయకులు. అటువంటి నాయకులను విస్మరించి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ నాయకుడు, ఎన్నో త్యాగాలు చేసినటువంటి పెద్ద ఆయన. అటువంటి పెద్ద ఆయనకి మరి సీటు నిరాకరించి పొత్తులో భాగంగా మరి జనసేనకి కేటాయించడం అది భావ్యం కాదు. వారు ఈరోజు ఈ చోట ఉంటారు, మరో చోటగా ఇంకో చోటకి వెళ్ళిపోతుంటారు. వారిని మేము ఇంకోలాగా పొత్తులో భాగంగా మేము వ్యతిరేకించడం కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు పునరా పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేసి బండారు గారికి ఇక్కడ మరి సీటు కేటాయించాలి, జనసేనకి ఇంకో దగ్గరికి మార్చే విధంగా మీరు పునరాలోచన చేయాలని చెప్పేసి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.